నమస్తే, NEWS ZONE TV కి స్వాగతం. ఈరోజు అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలో ఉన్న అమ్మచెరువుమిట్ట వద్ద నిర్మాణంలో ఉన్న శ్రీ మృత్యుంజయేశ్వర శివాలయంలో ఒక పునీతమైన కార్యక్రమం ఘనంగా జరిగింది. భక్తాదుల నడుమ ఆలయంలో శ్రీ భక్త మార్కండేయ ధ్వజస్తంభారోహణ మహోత్సవం వైభవంగా నిర్వహించబడింది. ఉదయం నుండే ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. ప్రత్యేక పూజలు, హోమాలు, మంత్రోచ్చారణలతో కార్యక్రమం ప్రారంభమైంది. అనంతరం శుభముహూర్తంలో ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించి స్వామివారికి ఘనంగా అర్పించారు. ఈ శుభకార్యానికి స్థానికులు, శ్రద్ధావంతులు పెద్ద సంఖ్యలో హాజరై మృత్యుంజయేశ్వర స్వామివారి కృపను పొందారు. కార్యక్రమానికి ముందుండి సేవలందించిన పద్మశాలి సంక్షేమ సంఘ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు అల్పాహార వితరణ చేసి ప్రశంసలందుకున్నారు. ఈ విధంగా మదనపల్లిలోని ఆలయ ప్రాంగణం పవిత్రతతో, భక్తి శ్రద్ధలతో నిండిపోయింది.
ఓం మహాగణపతాయ నమః. ఓం మృత్యుంజయేశ్వరాయ నమః. ఈరోజు మదనపల్లె పట్టణ ప్రజలకు అమ్మచెరువు మిట్ట కదిరి రోడ్లందు మృత్యుంజయేశ్వర శివాలయం అనేటువంటిది ప్రారంభించడం జరుగుతూ ఉంది. దానికి ఈరోజు ధ్వజస్తంభ స్థాపన మనకు దిగ్విజయంగా స్థాపించబడుతూ ఉంది. ఈ నెల మే 17, 18, 19 శని, ఆది, సోమవారాలలో మహాగణపతి మరియు హోమాలు, అదేవిధంగా మనకు సంబంధించినటువంటి కార్యక్రమాలలో ముఖ్యంగా స్వస్తి వాచనము, గణపతి హోమము, తర్వాత నవగ్రహ ప్రతిష్టాపన మరియు ప్రాణప్రతిష్ఠ శివుడికి, మార్కండేయుడికి, అదేవిధంగా నాగరాళ్ళు, శివుడు, మనకు బసం భవుడు, వీళ్ళందరూ కూడా మనకు ఇక్కడ వాటిని స్థాపించబోతున్నాం. ఈ స్థాపనలో మన మదనపల్లె పట్టణ ప్రజలందరూ కూడా తప్పక విచ్చేసి ఆ 3 రోజులు అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతూ ఉన్నాయి. భక్తాదులందరికీ ఇదే మా ఆహ్వానం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని తమ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి పొందాలని అందరినీ ఆకాంక్షిస్తూ కోరుకుంటూ ప్రత్యేకంగా NEWS ZONE TV వారికి మరియు ఇతర ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి మా ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. మీరందరూ వచ్చి గుడి అభివృద్ధికి సహకరించవలసిందిగా ప్రార్థన. Thank you one and all. ఓం మృత్యుంజయేశ్వరాయ నమః. ఈరోజు మదనపల్లె పట్టణంలో ప్రప్రథమంగా మన మృత్యుంజయేశ్వర శివాలయం అనేటువంటి దానిని ఈరోజు స్థాపనకు అంకురార్పణ జరిగింది. ఈ స్థాపనలో ఈరోజు ధ్వజస్తంభము ప్రతిష్ట కార్యక్రమము ఉదయం 8:30 10:30 గంటల మధ్య మనకు విజయవంతంగా దాన్ని స్థాపించడం జరుగుతూ ఉంది. ఈ మృత్యుంజయేశ్వర శివాలయం యొక్క స్థాపన ప్రథమ ఉద్దేశము, ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన మదనపల్లె పట్టణ ప్రజలకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండాలని, ప్రతి వ్యక్తి కూడా తమ కుటుంబంలో వారు ఉన్నటువంటి కష్టాలను, నష్టాలను పోగొట్టుకొని వారు ఆయువుతూ ఆరోగ్యము మరి వారి సంకల్పాలు నెరవేరాలని, అదేవిధంగా ఈ మృత్యుంజయేశ్వర శివాలయంలో మృత్యుంజయుడు అయినటువంటి మార్కండేయుడు, అదేవిధంగా అందరికీ మోక్షాన్ని ప్రసాదించేటువంటి శివుడి మరియు నందీశ్వర స్వామి, అదేవిధంగా నవగ్రహ ప్రతిష్ట 17, 18, 19 తారీఖుల్లో జరగను. నాగప్రతిష్ఠ కూడా జరుగుతుంది. కాబట్టి భక్తాదులంతా కూడా 17, 18, 19 తేదీలలో అమ్మచెరువు మిట్ట వద్ద ఉన్నటువంటి మన ఆర్చ్ నుండి ప్రవేశిస్తే 100 మీటర్ల దూరంలో ఈ గుడి కొత్తగా ప్రారంభించబడబోతుంది. మదనపల్లి పట్టణ పద్మశాలి సంక్షేమ సంఘం తరపున మా కమిటీ సభ్యులు మరియు మిత్రులు, మన సన్నిహితులు అందరూ కూడా ఈ గుడి స్థాపనకు, ప్రారంభోత్సవానికి అన్ని విధాలా సహకరించినటువంటి వ్యక్తులకు వందనం, అభివందనం. అంతేకాకుండా జరగబోయేటువంటి పూజా కార్యక్రమాలలో ప్రతి మదనపల్లె పట్టణ ప్రజలందరూ కూడా పాల్గొని వారి యొక్క స్వామి కృపకు ఆయురారోగ్యాక్షరాలు పొందాలని, స్వామి కృపకు పాత్రలు కావాలని ఆశీర్వదిస్తూ మన న్యూస్ జోన్ టీవీకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ గుడి అభివృద్ధికి వారు కూడా తమ వంతు కార్యక్రమాలను నిర్వర్తించవలసిందిగా, ప్రజల్లోకి ఈ గుడి యొక్క ప్రాముఖ్యతను తీసుకువెళ్ళాల్సిందిగా సమర్పిస్తున్నాం. Thank you one and all.
Hara Hara
Mahadeva. 17, 18, 19 ఈ పూజా సందర్భంగా కూడా ప్రతినిత్యము అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించబడును. కాబట్టి భక్తాదులందరూ కూడా ఇదే మా స్వాగతం, సుస్వాగతం.
జై భక్త మార్కండేయ నమః. శ్రీ మృత్యుంజయేశ్వర శివాలయం భక్తాదులందరికీ నమస్కారం. అందరూ దేవుని కృపకు 17, 18, 19 రావాలని, జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
జై భారత్ మాత, జై గణేష. మన సోదరులందరూ కూడా అత్యంత వైభవంగా ఈ గుడి నిర్మాణం చేస్తూ ఇక్కడ శివాలయాన్ని, మృత్యుంజయ స్వామిని ప్రతిష్టకు 16, 17, 18 తేదీల్లో యజ్ఞాలు, పూజలు అన్ని పెట్టుకున్నారు. వీటికి అన్నిటి కూడా మన బంధువులందరూ కూడా మదనపల్లి గ్రామంలోన చుట్టుపక్కల గ్రామాల ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ పై కార్యక్రమాల్లో పాల్గొని స్వామి కృపా కటాక్షాలకు వీరందరూ కూడా బాధ్యులు కావాలని, స్వామి అనుగ్రహం సంపూర్ణంగా అందరికి ఉంటుందని అందరినీ ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జయప్రదంగా జరగాలని ప్రార్థిస్తున్నా. జై శ్రీరామ్.
ఓం నమ శివాయ. మృత్యుంజయ గుడి సందర్భంగా ఈరోజు వచ్చినటువంటి పెద్దలకు, ప్రముఖులకు, ప్లస్ అధ్యక్షులకు మరియు కార్యకర్తలకు మరియు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పెద్ద భూమి దానం చేసినటువంటి జగదీష్ అన్న గారికి మరియు మీడియా మిత్రులకు ప్లస్ మిగతా వాళ్ళు అందరికీ కూడా, మహిళలకు, పిల్లలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ముఖ్యంగా ధ్వజస్తంభం కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులకు అందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ 17, 18, 19 అన్నదాన కార్యక్రమం ఉంది. మరియు పెద్దలు మిగతా వారు అందరూ కార్యక్రమానికి రాబోతున్నారు. ప్రతి ఒక్కరూ జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మీడియా మిత్రులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తుంది.
ప్రజెంట్ మనం మదనపల్లి మండలానికి సంబంధించిన అమ్మచెరువు మిట్ట ప్రాంతంలో కదిరి రోడ్ లో శ్రీ మృత్యుంజయేశ్వర శివాలయం దగ్గర ఉన్నామండి. ఇక్కడ పెద్దలు చిన్నలు ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేశారు. ఈ రోజు ధ్వజస్తంభ అన్న స్థాపన జరిగింది. సో మన గిరిస్వామి కూడా మన పక్కన ఉన్నారు. నేను కూడా స్వామి వారి భక్తి శ్రద్ధలతో ఇక్కడ వారి కృపకు పాత్రురాలు కావాలని చెప్పేసి దర్శనానికి వచ్చాను. చాలా బాగా విశిష్టమైన పూజలు ప్రొద్దున ఉదయం నుంచి జరిగాయండి. ఇంతవరకు కూడా చాలా మంది భక్తాదులు పెద్ద ఎత్తున వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. సో నేను చెప్పడం ఏమంటే ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాలి. 17, 18, 19 కూడా పూజలు జరుగుతాయని చెప్తున్నారు ఆలయ కమిటీ మెంబర్స్. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అలాగే స్వామివారి కృపకు పాత్రులు కావాలని మనసారా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ. పంచభూత స్థితౌ దేహం శివశక్తి ప్రభాసితం ఆధారం ప్రాణశక్తి అంచ మృత్యుంజయాయ సంభవే. అంటే పాంచభౌతికమైనటువంటి శరీరము మృత్యువుతో ముడిపడి ఉంటుందని చెప్పనేసి గురువుల ఉవాచ పెద్దలు చెప్పినటువంటి వాక్యం ఇది. ఇటువంటి మృత్యుంజయుని జయించడానికంటూ కూడాను మార్కండేయుడు ఉదాహరణగా చరిత్రలో నిలిచిపోయారు. అటువంటి మార్కండేయ సహిత భావనారుష సమేత మహామృత్యుంజయేశ్వర స్వామి దేవాలయము మదనపల్లి మండలము, మదనపల్లి టౌన్, అమ్మచెరువు మిట్టలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ పద్మశాలి సంఘం వారు ఈ యొక్క ఆలయ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఆలయం చేపట్టిన తరువాత మొట్టమొదటిగా ఇక ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమోత్సవం అత్యంత వైభవంగా ఈ రోజు నిర్వహించబడినది. దీనికి యావత్ భక్తాదులందరూ విచ్చేసి తమ తమ వంతు సహాయం చేసి స్వామివారి కృపకు పాత్రులగుతూ అట్లాగే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ చాలా మంది రావడం జరిగింది. అంటే ఈ మృత్యుంజయేశ్వర స్వామి అంటే దగ్గరగా ఎక్కడ కూడాను యోగభోగేశ్వర స్వామి దేవాలయం ఉంది, సోమేశ్వర ఆలయం ఉంది, ఇలాగా ప్రతి ఒక్క దానికి ఒక విశిష్టత ఉంటుంది. ఇక్కడ మృత్యుంజయ స్వామి దేవాలయము అంటే ప్రతి ఒక్కరికి కూడాను పుట్టిన ప్రతి ఒక్క జీవి మొదలుకొని బ్రహ్మాండం వరకు కూడాను ప్రాణం పోసుకున్న ప్రతి ఒక్కటికి కూడాను అనారోగ్యం అనేటువంటి సంభవిస్తూ ఉంటుంది. ఆ అనారోగ్యాన్ని జయించడానికంటూ నేనున్నాను అని చెప్పనేసేసి ఈ సంఘం వాళ్ళు ప్రతిష్ఠించడం చాలా గమనార్హం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వీళ్లకు అభినందిస్తూ ఒక పక్కన మృత్యుంజయ స్వామి అనుగ్రహం పొందుతూ ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతూ అట్లాగే కూడాను సకల సౌమంగళ్యాలు సౌభాగ్యాలు కలగాలని చెప్పి కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NEWS ZONE TV ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.